మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుని కృపతో జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చెమకలిగిన దేవుని పిల్లారా, మనం ఇంత హాయిగా ఎక్కువ నిలిచి దేవుని మాటలు వినగలుగుతున్నామంటే కేవలం దేవుని దయే కదా. దేవుడు ఈ దినం మనకి ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలారా, హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. హల్లెలూయా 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 స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు, ఇంతకీ సత్యస్వరూపి అయిన ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వస్తుంది అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఈ సత్యస్వరూపి అయిన ఆత్మ యేసుక్రీస్తు వారు మరణించి పరలోకానికి వెళ్ళినప్పుడు పరలోకం నుంచి బయలుదేరింది. ఆత్మ బయలుదేరినప్పుడు ఎవరి దగ్గరికి వస్తుంది, ఎలా వస్తుంది అని మనం చూడగలిగితే, ఎవరైతే యేసుక్రీస్తు వారు నిజరక్షకుడు నా కోసం చనిపోయారని నమ్మి బాప్తిసం తీసుకుంటారో అట్టి వారిలోకి ఈ పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. అట్టి వారిలోకి వచ్చినప్పుడు ఈ ఆత్మ అంట సర్వసత్యములోకి నడిపించిద్ది. అంటే వాక్యాన్ని గ్రహించగలిగే శక్తి మనకు వస్తుంది. వాక్యాన్ని చదువుతున్నప్పుడు అది తేనె కంటే రుచికరంగా మన హృదయంలోకి తీసుకెళ్ళగలదు ఈ ఆత్మ అని చెప్తుంది అనమాట. అంటే అన్ని విషయాల్లో, లోక సంబంధమైన విషయాల్లో, ఆత్మ సంబంధమైన విషయాల్లో సర్వసత్యములోకి మిమ్మల్ని నడిపించింది అని రాయబడింది దేవుని పిల్లారా. కనుక ఆ ఆత్మ రక్షణ పొందిన ప్రతి బిడ్డ పొంది ఉండాలని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మారుమనసు రక్షణ పొంది ఈ ఆత్మను పొందేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృపగలిగిన నామమునకు తండ్రి వందనాలు చెల్లించుకుంటున్నాం. నైనా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించిద్ది అని చెప్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నైనా యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి నమ్మి బాప్తిసు పొంది ఈ ఆత్మను పొందిన వారై సర్వసత్యములేక నడిపించి ప్రతి బిడ్డ కూడా నిత్య జీవానికి చేరే భాగ్యం అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబాల్లో అయితేనైనా ఇదిగో నా తండ్రి అప్పులతో నా తండ్రి అనారోగ్యముతో బాధపడుతూ దుష్టుడి యొక్క చేతిలో చిక్కుకొని ఉన్నారో అట్టి బిడ్డలకి నైనా మీకు విడుదల కలుగు చేసి ఆత్మను అనుగ్రహించి సర్వసత్యములేక నడిపించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.